జై శ్రీకృష్ణ. వదతు సంస్కృతం, రోజుకొక్క సంస్కృత పదం. దేవభాష, దైవ భాష అయినటువంటి సంస్కృతాన్ని నేర్చుకునే వాళ్ళ మనం కొంతమంది అయినా కూడా ఒక అద్వితీయమైనటువంటి ఆధ్యాత్మిక భావన, సనాతనమైన ధర్మం పట్ల ఉండేటటువంటి ఆసక్తి. ఏంటో మన శ్లోకాలన్నీ, నామాలన్నీ ఇలా ఉంటాయి కదా సంస్కృతంలో, కొద్దిగా మనం కూడా ట్రై చేద్దాం, అవునా, ఇది అందుబాటులో ఉంటుందా, ఇలాంటి అనేక రకాల భావాలతోటి మనందరం అంతో ఇంతో ఎంతో కొంత నేర్చుకుంటున్నాం. మంచి ఎంతైనా చాలండి, ఇంతైనా సరే మంచి తెలుసుకోవాలి, మంచి కావాలి అని అనిపించటమే గొప్ప. ఎంత వచ్చింది అనేది మనకుండేటటువంటి శక్తి, అలాగే మనకుండేటటువంటి అవకాశం, వాటన్నిటిపైన ఆధారపడి ఉంటుంది. కానీ ఆ ఇచ్ఛ ఉంటుంది చూసారా, నేర్చుకోవాలి అనేటటువంటి ఒక ఇచ్ఛ, ఇంట్రెస్ట్, ఆసక్తి, అదే 10,000. అలాగా మీరందరూ పార్టిసిపేట్ చేయడం మాత్రమే కాకుండా దాన్ని మాట్లాడడం ప్రారంభించడం, ఇంట్లో వాళ్ళకు కూడా నేర్పిస్తూ ఉండడం, అలాగే కామెంట్ బాక్స్లో మీరు తెలియజేస్తూ ఉండడం, ఇది చాలా ముఖ్యం. కామెంట్ బాక్స్లో ప్రతి ఒక్క విషయాన్ని తెలియజేయండి. ఎందుకంటే ఇదంతా ఒక వసుదైక కుటుంబకంలాగా, అంటే ఈ రకమైనటువంటి సంబంధమైనటువంటి ప్రేమ ఉండేటటువంటి మనలాంటి వాళ్ళందరూ కూడా ఒక దగ్గర కలవడం, ఒక ప్లాట్ఫామ్ మీద మాట్లాడుకోవటం, చర్చించుకోవటం, సందేహాలు అడగటం, సూచనలు అందించటం, ఇదంతా కూడా చక్కటి ఒక వాతావరణాన్ని క్రియేట్ చేస్తుంది కదా మనందరి మధ్యలో. చాలా బాగుంది ప్లాట్ఫామ్. సైన్స్ అండ్ టెక్నాలజీ తోటి అందేటటువంటి, అందుకునేటటువంటి ప్రయోజనాలలో మనం ఇలాంటి ప్రయోజనాలని చాలా బాగా ఉపయోగించుకుంటున్నాం. చాలా ఉన్నాయి కానీ బాగున్నాయి. ఇవన్నీ సనాతన ధర్మంలో ఉన్నవే, కరెక్టే. కానీ మనం అలా వాడుకోలేదు కదా, పాడు చేసుకున్నాం కదా మన యొక్క అనైక్యత కారణంగా. మనకి మనం ఎంత విలువైనటువంటి సంపదను కలిగి ఉన్నామో తెలుసుకోకపోవటం కూడా పెద్ద అజ్ఞానం అన్నమాట. అలాగా సరే, ఇక ఇవాల్టి పాఠానికి వస్తే ఈరోజు పదం ఏంటి అంటే నగరం. ఇది కూడా సేమ్ ముందు పాఠంలానే గృహం, ద్వితీయ విభక్తి నపుంసకలింగం లింగం. నగరం, నగరానికి అనాలంటే అన్నమాట. అహం నగరం గచ్చామి, అహం నగరం ఆగచ్చామి, నగరానికి వచ్చాను. ఇంకా మీకు చెప్పలేదు. ఆగమిష్యామి, వద్దామనుకుంటున్నాను. అహం నగరం ఆగమిష్యామి. అహం అహం కాదు, ఇంకా త్వం చెప్పుకుందాం. త్వం నగరం గచ్చసి, సహ నగరం గచ్చతి, సా నగరం గచ్చతి. ఏకవచనం నగరం, నగరే, నగరాణి. నగరం మళ్ళీ ద్వితీయ విభక్తి కూడా నగరం, నగరే, నగరాణి. బేసిక్గా ఒకటే తమ్నైల్ చెప్పుకున్నాం మనం. పుంలింగ శబ్దాలకి చివరిలో విసర్గ ఉంటుంది, స్త్రీలింగ శబ్దాలకి చివరిలో దీర్ఘం ఉంటుంది, నపుంసకలింగ శబ్దాలకి పుస్తకం, గృహం, ధనం, వనం, నగరం ఇలాగా, గృహం ఇలాగా ఉంటాయి. ఉంటుంది అంటే 99%, 98% అనుకోండి. అక్కడక్కడ ఎగ్జామ్షనల్ కేసెస్ ఉంటాయి, అది వేరే సంగతి. కానీ ఇది ఈరోజు శబ్దం నగరం. మనం ఇప్పటికి కూడా చాలా కాలనీలకి దీప్తి నగర్, వాసవి నగర్ ఇలాగ పేర్లు పెడతాం కదా. నగరం అనేటటువంటి శబ్దం నుంచి వచ్చినవే ఇవన్నీ కూడా. ఏంటో అనుకునేరు. అంటే ఇప్పుడు మనం ఎన్నిసార్లు తిలక్ నగర్, దీప్తి నగర్, గాంధీ నగర్, పటేల్ నగర్ ఇలాగ ఎన్నిసార్లు మనం అన్నామో అన్నిసార్లు మనం సంస్కృత శబ్దం మాట్లాడినట్లే లెక్క. సంస్కృతమే, కానీ అది సంస్కృతం అని తెలియదు మనకి కదా. ఇలా గుర్తిద్దాం. దీనిపైన మీ యొక్క అభిప్రాయాన్ని, మీరు ఎలా అప్డేట్ అవుతున్నారు, ఇంకా ఇలాగా నగర్లు ఎన్నెన్ని ఉన్నాయో మీ రెగ్యులర్ వాడకంలో మీరు విన్న వాటిలలో ఆ నగర్ల పేర్లు కూడా రాయండి కామెంట్ బాక్స్లో. జై శ్రీకృష్ణ. వదతు సంస్కృతం, రోజుకొక్క సంస్కృత పదం.
ये ते पन्थानः पन्थानस्ते ये ते पन्थानः पन्थानस्ते ते पन्थानः सवितः सवितः पन्थानस्ते ते पन्थानः सवितः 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 पन्थानः पन्थानः सवितः भूर्व्यासः भूर्व्यासः सवितः पन्थानः पन्थानः सवितः भूर्व्यासः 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 सवितः सवितः भूर्व्यासो रेणवो रेणवः भूर्व्यासः सवितः सवितः भूर्व्यासो रेणवः भूर्व्यासो रेणवो रेणवः भूर्व्यासः भूर्व्यासो रेणवो वितता वितता रेणवः भूर्व्यासः भूर्व्यासो रेणवो वितता रेणवो वितता वितता रेणवो रेणवो वितता अन्तरिक्षे अन्तरिक्षे वितता रेणवो रेणवो वितता अन्तरिक्षे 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 वितता वितता अन्तरिक्षे अन्तरिक्ष इत्यन्तरिक्षे।
अद्य नो नो अद्य पथिभिः पथिभिरद्य नो नो अद्य पथिभिः
पथिभिरद्याद्य पथिभिः सुगेभिः सुगेभिः पथिभिरद्याद्य पथिभिः सुगेभिः
सुगेभिः सुगेभिः पथिभिः पथिभिः सुगेभिः रक्ष रक्ष सुगेभिः पथिभिः पथिभिः सुगेभिः रक्ष सुगेभिः रक्ष रक्ष सुगेभिः सुगेभिः रक्षा रक्ष सुगेभिः सुगेभिः रक्षा रक्ष रक्षा जनो रक्ष रक्ष रक्षा नमः। अध्यधिनो नो अधिजताभिनो नो अधिजा देव देव च देव ब्रूहि ब्रूहि देव च देव ब्रूहि
ब्रूहि ब्रूहि देव देव ब्रूहि।
ब्रूहीति ब्रूहि।
नमो नमो पृथिवीक्षिते पृथिवीक्षिते नमो नमो पृथिवीक्षिते।
पृथिवीक्षिते पृथिवीक्षिते अग्नये पृथिवीक्षिते लोकस्पृते लोकस्पृते पृथिवीक्षिते।